Hi hello everyone, welcome to our channel Thanya two Guide. ఈరోజు ఈ వీడియోలో నేను లాస్ట్ వీడియోలో ration card స్టేటస్ ఎట్లా చెక్ చేసుకోవాలి అనేది వీడియో చేశాను. అయితే ఈ వీడియోలో అసలు చాలామంది అప్లికేషన్ చేసుకున్నప్పటికీ కూడా రీసెంట్ రేషన్ కార్డులో నెంబర్ యాడ్ అవ్వకపోవడము అండ్ అలాగే ఎగ్జిస్టెన్స్లో ఉన్న వాళ్ళవి కూడా ఏదైనా డిలీట్ చేయాలంటే చేయించుకోకపోవడం వల్ల చాలా చేంజెస్ అయితే జరిగాయి. అయితే వీటన్నింటి గురించి కూడా ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ముందుగా మీకు రేషన్ కార్డులో ఎగ్జిస్టెన్స్లో అంటే మీకు ఆల్రెడీ రేషన్ కార్డు ఉంది, దాంట్లో మీరు కొత్తగా యాడ్ చేయాలనుకున్న ఫ్యామిలీ మెంబర్ నేమ్ యాడ్ అయిందా లేదా అనే స్టేటస్ ఫస్ట్ చెక్ చేసుకోండి. ఒకవేళ లేదు అంటే మీ దగ్గరలో ఉన్న నార్మల్గా మీ సేవా కేంద్రానికి వెళ్ళి మీరు ఓల్డ్ రేషన్ కార్డులో మీ ఫ్యామిలీ మెంబర్ది వాళ్ళ ఇంటి దగ్గర ఉంది అనుకోండి. ఫర్ సపోజ్ ఒక మ్యారేజ్ అయిన అమ్మాయికి వాళ్ళ ఇంటి దగ్గర ration card ఉంది, కానీ ఆమె అక్కడ డిలీట్ చేయించుకోకుండా ఇప్పుడు అత్తగారి ఇంటి దగ్గర మళ్ళీ ఫ్యామిలీ మెంబర్ లాగా యాడ్ చేయించుకుంటే అట్లాంటి వాళ్ళందరివి కూడా పెండింగ్లో ఉంటున్నాయి అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సింది ఏంటంటే మీ పుట్టింటి దగ్గర కానివ్వండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి మోస్ట్లీ ఇట్లాంటివి యాడింగ్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఇట్లా మ్యారేజ్ అయిన వాళ్ళకి చాలా వస్తున్నాయి అనమాట. సో మీకు ఇంతకు ముందుకు ration card కనుక ఉంటే అక్కడ నేమ్ డిలీట్ చేయించుకొని మీరు మళ్ళీ కొత్తగా సపరేట్ ration card తీసుకోవాలనుకుంటే తీసుకొచ్చుకోవచ్చు. ఒకవేళ అట్లా కాకుండా మీకు ఇంతకు ముందుకు ration card లేదు, ఇప్పుడే కొత్తగా యాడ్ చేసుకోవాలనుకుంటే ఇట్లాంటి వాళ్ళదైతే చాలా సింపుల్గా అవుతుంది. బట్ ఒకవేళ ఆల్రెడీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ration card ఉండి నేమ్ డిలీట్ చేయించుకోకుండా మళ్ళీ అప్లికేషన్ చేసుకున్న వాళ్ళకైతే ప్రాబ్లం అవుతుంది. అండ్ అలాగే మనం ప్రజాపాలన ద్వారా అండ్ అలాగే మీ సేవ ద్వారా అప్లికేషన్స్ చాలానే చేసాము. బట్ ప్రజెంట్ అయితే గవర్నమెంట్ ఓన్లీ ఆన్లైన్ మీ సేవ ద్వారా ఎవరైతే రేషన్ కార్డ్ని చెక్ చేసుకోవాలి అనుకుంటున్నారో మీ సేవ ద్వారా అప్లికేషన్స్ పెట్టుకున్న వాళ్ళది మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఒకవేళ మీరు ఏదైనా నెంబర్ని వెంటనే అక్కడ డిలీట్ చేయించుకొని మళ్ళీ ఫ్రెష్గా అప్లికేషన్ చేసుకుంటే డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉండి అప్రూవ్ అయితే వెంటనే మీకు కొత్త ration card ఇచ్చి ఆ ఎఫ్పిఎస్ ఏదైతే ఉంటుందో దాంట్లో మీ నేమ్ యాడ్ అవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది క్లియర్గా ఒకసారి చెక్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఓల్డ్ రేషన్ ఓల్డ్ కార్డులో మీకు పాత ration card ఏదైతే ఉందో దాంట్లో నేమ్ డిలీట్ చేయించుకొని కొత్తగా అయితే అప్లికేషన్ చేసుకోండి, ఓకేనా? ఇది చాలా ఇంపార్టెంట్. అండ్ అలాగే ఇంట్లో లేడీస్ పైన లేడీస్ నేమ్ పైన ration card ఉన్న దాంట్లో మీ పిల్లల నేమ్స్ యాడ్ అవ్వడం కానివ్వండి ఏదైతే ఉంటుందో దాంట్లో అట్లా చేయడం కొంచెం ఈజీ అనమాట. అదే మేల్ పర్సన్స్ అయితే కొంచెం ప్రాసెస్ ఉంటుంది. సో ఇది కూడా ఒకసారి అందరు గమనించుకోండి. మెయిన్గా చాలా మంది చేసే మిస్టేక్స్ ఏంటంటే, అంటే ఇప్పుడు కామన్గా వస్తున్న ఇష్యూస్ అంటే రేషన్ కార్డులో నేమ్ డిలీట్ చేయించుకోకుండానే కొత్తగా మళ్ళీ అప్లికేషన్ చేస్తున్నారు. అట్లాంటి వాళ్ళది మాత్రమే పెండింగ్లో అయితే ఉంది. ఇది చాలా మందికి తెలియక అదేంటి మేము యాడ్ చేసినాం కదా నేమ్ అయినా కూడా మాది ఎందుకు రాలేదు అని అనుకుంటారు. అండ్ ఇంకొక డౌట్ కూడా చాలా మందికి ఉంటుంది ఏంటంటే అసలు ration card కొంతమందిది యాడ్ అయ్యి కొంతమందిది యాడ్ అవ్వలేదు ఏంటి అని. ఆల్రెడీ ration card లేని వాళ్ళకి ఓన్లీ యాడ్ చేయడమే కాబట్టి వాళ్ళది ఈజీగానే అయిపోతుంది ప్రాసెస్. కానీ ఆల్రెడీ ఉండి కూడా మళ్ళీ అప్లికేషన్ చేస్తున్నారంటే రెండు డూప్లికేట్స్ ఎంటర్ అయినట్టు. అండ్ ఇప్పుడు రేషన్ బియ్యం ఇచ్చేటప్పుడు కూడా కొంత ఎక్కువ బియ్యం ఇవ్వాల్సిన వచ్చినట్టే కదా. ఇప్పుడు అక్కడ ఒక పర్సన్కి ఇక్కడ ఒక పర్సన్కి బియ్యం ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి ఇట్లాంటివన్నీ డూప్లికేట్స్ ఉన్నాయని కూడా వీళ్ళు ముందుకు జరపడం లేదు, ఫ్యామిలీ మెంబర్స్లలో యాడ్ అవ్వనివ్వడం లేదనమాట. అండ్ గవర్నమెంట్ కూడా దీని మీద చర్యలు తీసుకుంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే చాలామంది గవర్నమెంట్ ఎంప్లాయీస్, మన రీసెంట్గా వచ్చిన ఆర్టికల్ ఇది, గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ration card నార్మల్గానైతే ఉండదు. బట్ అట్లా ఎవరిదైనా ఉంటే కూడా వాళ్ళంతటా వాళ్ళే వాలంటరీగా వచ్చి వాళ్ళ కార్డ్ని సరెండర్ చేయాలి, లేదు అంటే చర్యలు తీసుకుంటాం అనేసి కూడా తెలియజేశారు. సో ఇది కూడా ఒకసారి చూడండి. ration card ఇప్పుడు ఎవరైతే నేమ్ యాడింగ్ అయిపోయిందో వాళ్ళందరికీ కూడా జూన్ సెకండ్ నుండి మనకి వచ్చే నెల నుండి కొత్తగా మనకి సన్న బియ్యం అయితే ఇస్తున్నారు కదా, సన్న బియ్యం అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇంకొక విషయం కూడా మర్చిపోయాను, ఒకవేళ మీరు గ్రామ పాలన ప్రజాపాలన ద్వారా అప్లికేషన్ చేసుకున్న మీకు ఇంకా ఎక్కువ టైం అయితే పట్టడం జరుగుతుంది. ఒకవేళ అట్లా వద్దు మేము మళ్ళీ అప్లికేషన్ చేసుకుంటామంటే మీ దగ్గరలో ఉన్న మీ సేవా కేంద్రానికి వెళ్ళి అప్లికేషన్ అయితే చేసుకోండి. Thank you. Video help అయిందని నేను అనుకుంటున్నాను. అండ్ ఇట్లా ఆధార్ కార్డ్ తోటి సెర్చ్ చేసుకునే ఆప్షన్ అయితే ప్రజెంట్ ఎఫ్ఎస్సిలో అయితే లేదు, బట్ చాలామంది అట్లా చెప్తున్నారు, అదైతే అసలు ట్రస్ట్ చేయకండి. Thank you.